కాకినాడ రంగరాయ కాలేజ్కు సంబంధించిన వివాదం ముదిరిపోతుంది. ఈ నేపథ్యంలో అసలు ఏం జరిగింది అన్నది ఒకసారి మనం చూసుకున్నట్లయితే, కాకినాడ రూరల్కి సంబంధించి Janasena MLA pantham nanaji ఒకసారిగా సాయంత్రం ఆ కాలేజ్ చేరుకున్నారు. చీకటి పడింది 7 గంటల సమయంలో ఒకసారిగా ఈ ఫుట్బాల్కు ఆడుకునే విషయంలో ఛాన్స్ పిల్లలకి ఇవ్వలేదంటూ ఆ విషయంపై ఈ రగడనేది మొత్తంగా ఈ రంగరాయ కాలేజ్ కాకినాడలో మొదలైన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఎవరైతే మనకి ఈ కాకినాడ రంగరాయ కాలేజ్కి సంబంధించిన వైస్ ఛాన్సలర్ ఉన్నారో ఆయన ఆ ప్రాంతం అక్కడ ఉమామహేశ్వరరావు అక్కడ ఉన్నారు. ఆయనపై ఈయన రూరల్ ఎమ్మెల్యే pantham nanaji దురుసుగా ప్రవర్తించారు. కొన్ని అసభ్యకరమైన మాటలు ప్రవర్తించి ఆయనపై చేయి చేసుకున్నట్లుగా కూడా వీడియోలో వైరల్ అవుతుంది. ఆయనతో పాటు ఎమ్మెల్యే అనుచరులు కూడా ఆయనపై దురుసుగా ప్రవర్తించిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా ఈ వైద్య విద్యార్థులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. వైస్ ఛాన్సలర్ ప్రధానంగా స్పోర్ట్స్కి సంబంధించిన వైస్ ఛాన్సలర్, వైద్యులు, దళిత సంఘాలకు సంబంధించి ప్రధానంగా ఒక వైద్యుడిగా ఆయన దళిత వైద్యుడిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రత్యేక పేరు సంపాదించుకున్న ఉమామహేశ్వరరావుపై ఆ విధంగా జనసేనకు సంబంధించిన ఎమ్మెల్యే సీరియస్ అవ్వడం, అతనిపై దుర్భాషలు వాడడం, ముఖ్యంగా అతనిపై చేయి కూడా చేసుకున్న వీడియో వైరల్గా అవడంతో ఒక్కసారిగా మొత్తం ఒక్క కాకినాడ జిల్లా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైద్య బృందాలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన మొత్తం యూనియన్లు కావచ్చు, ఒక్కసారిగా మండిపడిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఈ విషయంపై పవన్ కళ్యాణ్, జనసేనకు సంబంధించి పవన్ కళ్యాణ్ కూడా ఈయన్ని మందలించినట్లుగా విశ్వసనీయ సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో అసలు ఏం జరిగింది ఈ విషయంపై తక్షణం రాత్రి 7 గంటలకు ఈ విధంగా జరిగితే మరలా ఖచ్చితంగా ఏదైతే రంగరాయ మెడికల్ కాలేజ్ ఉందో అక్కడికి ఈయన చేరుకున్నారు. జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ అధికారుల సమక్షంలో ఆయనకు ఎవరైతే వైస్ ఛాన్సలర్ ఉమామహేశ్వరరావు ఉన్నారో ఆయన నా స్నేహితుడని మరొకసారి రూరల్ ఎమ్మెల్యే pantham nanaji అన్నారు. చీకట్లో ఆయన ఎవరినో గుర్తించకపోవడం జరిగిందని తెలియజేశారు. నిజంగా వైద్య వృత్తికి కానీ అయితే వైద్యులకు కానీ ఏదో చేయాలని ఏదో అనాలని కాదు, ఆ సమయంలో అలా జరిగింది కాబట్టి ఖచ్చితంగా క్షమాపణలు చెబుతున్నాము. వైద్యులు ఇలాంటి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దంటూ కూడా pantham nanaji పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో అక్కడ ఎవరైతే ఈ స్పోర్ట్స్కి సంబంధించిన వైస్ ఛాన్సలర్ ఉమామహేశ్వరరావు ఉన్నారో ఆయన మరలా రాత్రి 9:30 గంటల సమయంలో మీడియాతో కూడా అక్కడ ఉన్న స్థానికంగా మాట్లాడిన వీడియో కూడా ఒకటి బయటకు వచ్చింది. ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరో విద్యార్థులు ఆందోళనకి, మెడికల్ స్టూడెంట్స్ ఎవరో దిగవద్దు, ఇప్పటికే రాష్ట్రంలో పరిస్థితులు బాగోలేదు, వైద్యపరంగా మనం సేవలు అందించాలి, ఎవరో ఎటువంటి దిగవద్దు, ఖచ్చితంగా మనపైన మ్యాన్ హ్యాండ్లింగ్ ఎవరైతే చేశారో వారిపైన ఖచ్చితంగా కేసు అనేది నమోదు చేసే విధంగా మనం కేసు పెట్టడం జరుగుతుంది. దానిపైన ఎఫ్ఐఆర్ కూడా పోలీసులు నమోదు చేస్తారు. ఒకవేళ అప్పటికి కూడా చేయకపోతే తదుపరి మనము మరో నిర్ణయం తీసుకుందామంటూ కూడా ఈ ఉమామహేశ్వర వైద్యులు ఎవరైతే ఉన్నారో రంగా మెడికల్ కాలేజ్ సంబంధించిన ఆయన పేర్కొన్నారు. అదే సమయానికి ముందు బహిరంగంగా ఈయన పేర్కొన్నారు. ఆ సమయంలో చీకట్లో చూడలేదు, ఏదో జరిగిపోయింది, వైద్యుల్ని ఉద్దేశించి మాత్రం నేను అనలేదు, వైద్యులందరికీ కూడా నా క్షమాపణలు అంటూ కూడా ప్రత్తిపాడు రూరల్ కాకినాడ రూరల్ ప్రధానంగా చూసుకుంటే Janasena MLA pantham nanaji క్షమాపణలు చెప్పిన పరిస్థితి కూడా నెలకొంది. ఒకసారి చూసుకున్నట్లయితే సాయంత్రం 6:30 గంటల ప్రాంతంలో ఒకసారిగా రంగరాయ మెడికల్ కాలేజ్కి pantham nanaji కాకినాడ రూరల్ ఎమ్మెల్యే చేరుకున్నారు. వెళ్తూ వెళ్తూనే ఆయన పైన కొన్ని మాట్లాడలేని దుర్భాషలు ఆడుతూ ఆయన పైన ఒక చేత్తో తోసిన విధానం కూడా వీడియోలో వైరల్గా మారింది. ఆపై ఎమ్మెల్యే అనుచరులు కూడా ఆయన పైన చేంజ్ చేసుకున్నట్లుగా కూడా పలువురు పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ఏంటి ఒక janasena కొన్ని క్రియాశీలక సిద్ధాంతాలను నమ్మిన పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఎమ్మెల్యే ఈ విధంగా చేయడం పట్ల కూడా పలువురు ఇలాంటి విషయాలపై pawan kalyan ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించరు, ఆయన ఎమ్మెల్యే అయినా సరే ఖచ్చితంగా ఊరుకోరు అన్నది కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఆఫ్ the record మనం మాట్లాడుకుంటే pawan kalyan పంతం నానాజీని ఈ విషయంపై ఇలా ఉండకూడదు అని pawan kalyan కూడా ఎవరైతే కాకినాడ రూరల్ pantham nanaji ఎమ్మెల్యే దురుసుగా ప్రవర్తించారో ఆయన్ని pawan kalyan కూడా మందలించినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే రాత్రి సమయంలో మరలా ఈ pantham nanaji కావచ్చు, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, ఈ విషయం ఎందుకంటే తారాస్థాయికి చేరుతుంది కాబట్టి ఖచ్చితంగా రంగరాయ కాలేజీకి చేరుకున్నారు. రాత్రి సమయంలోనే ఆయనకి క్షమాపణలు చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలో గత 2 రోజులుగా ఎవరైతే డాక్టర్ ఉమామహేశ్వరరావు ఉన్నారో ఆయనకి ఆరోగ్యం కూడా బాగాలేదని, అటువంటి పరిస్థితుల్లో చుట్టుముట్టేసి ఈ విధంగా దౌర్జన్యం చేయడం దారుణం అంటూ ఒక పక్క కలెక్టర్, ఎస్పీ ఉండగానే విద్యార్థులు కావచ్చు, ముఖ్యంగా ఉమామహేశ్వర కుటుంబ సభ్యులు కావచ్చు ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కూడా నెలకొంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదేమైనా ఖచ్చితంగా నాకు ఉమామహేశ్వరరావు నా స్నేహితుడు ఎవరో కాదు, చీకట్లో నాకు ఎవరో కనిపించకపోవడం, ముఖ్యంగా ఆ సమయంలో ఏదో వచ్చింది అన్నట్టుగా ఆ మాటలు అలా వచ్చేసే తప్ప ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు అన్నది కూడా వైద్యులు, ఒకవేళ వైద్యులు ఎటువంటి పరిస్థితిలో ఇవి తప్పుగా తీసుకుంటే నన్ను క్షమించండి అని కూడా pantham nanaji అన్న పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తం రసావతంగా దాదాపు ఒక 12 గంటల పాటు జనసేనకు సంబంధించిన సీనియర్ ఎమ్మెల్యే కంటే పవన్ కళ్యాణ్కి ఆది నుంచి కూడా pantham nanaji వెంటే ఉన్న పరిస్థితి నెలకొంది. జనసేన ఈ విధంగా ఆయన అనడం పట్ల కూడా పలువురు ఒక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఇప్పుడు pawan kalyan కూడా స్పందించి ఆయన్ని ఈ విషయంపై ఖచ్చితంగా ఇలా దుర్భాషలను సరైన చర్య కాదు అంటూ మందలించారని కూడా ఒక విశ్వసనీయ సమాచారం అయితే అందుతుంది. ఏది ఏమైనా pantham nanaji క్షమాపణ చెప్పారు. అయితే తదుపరి ఏంటంటే ఇక్కడ వైద్యులు అయితే మాత్రం ఎవరైతే మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారో వారిపై కేసు నమోదు చేయాలని కూడా ఆయన డిమాండ్ చేశారు. ప్రస్తుతం అయితే ప్రశాంతమైన వాతావరణం అయితే మాత్రం కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీలో ఉన్న పరిస్థితి నెలకొంది. 12 గంటలుగా అయితే మాత్రం ఈయన దుర్భాషలాడడం, లేకపోతే ఈయనపై డాక్టర్పై చేయి చేసుకోవడం, అనంతరం ఈయన వెళ్ళి క్షమాపణ చెప్పడం, ఈ తంతంతో కొనసాగిన పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. చూడాలి మరి తదుపరి పోలీసులు చర్యలు ఎలా తీసుకుంటారో, ఎవరిపై ఎఫ్ఐఆర్ వేస్తారు, ఎవరు మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు, ఇలా విషయాలన్నీ కూడా పోలీసులు ఎఫ్ఐఆర్ వేసి దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందని వైద్యులు పేర్కొన్నారు. చూడాలి మరి దాదాపు మరొక 48 గంటలు ఈ విషయాలన్నీ స్పష్టత వచ్చే అవకాశం అయితే మాత్రం ఉంది. ప్రస్తుతం రంగరాయ మెడికల్ కాలేజీలో విషయం ఇది. న్యూస్ 18 సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.